చుక్కలు ఎన్ని ఉన్నా మా సూర్యునివి నువ్వే, దిక్కులు ఎన్ని ఉన్నా మా దిక్కున నిలబడి.
అందుకే నేను ఆన్సర్ ఇస్తా.
ఆహా, జన్న కాదు, ఈ ఈమెకి మాట్లాడేదానికంటే రాధక్క కూడా బాగా మాట్లాడుతుంది ముందు నుంచి అంటున్నా.
రామ్ కుమార్ రెడ్డి సార్ అసలు తెలియదు, నాకు మాట్లాడేది.
అది మాట్లాడేదానికి.
రెండు రోజుల తర్వాత సొసైటీలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ ఉంటుంది. కదా? అవునా కదా?
అదే జనం అనుకోరు కానీ మనం అవునని చెప్తే నేను కూడా అందరూ అనుకుంటున్నాను.
చెప్పాలి కదా, వాళ్ళకి తెలియదు. నేను నేను చెప్పాలా నిజమా కాదా అనేది. అవును.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కోటి సంతకాల ప్రజా ఉద్యమం. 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 జై జగన్, జై జగన్. నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వైఎస్ఆర్.
ఎర్రర్ కింద ఈనాటిది తీసేస్తా. నిన్న డెబ్బై వేల సంతకాలు అయినాయి, కరెక్ట్ నంబర్ రేపు చెప్తాను అని అంటే మరి డెబ్బై అని రాశారు ఈనాడు. ఎంత పచ్చపత్రికైనా మరి ఇంత ఘోరమా? ఒక సున్నా తీస్తారు, ఏడు వేలు అంటారు. ఇంకో సున్నా తీస్తే ఏడు వందలు, మరీ డెబ్బై. ఈనాడుకి ఒక స్టాండర్డ్ ఉంది. ఇటు తెలియకుండా తప్పు జరిగిందంటే నమ్మరు. అలాగే డెబ్బై సంతకాలు అయినాయి అని అంటే కూడా మరీ ఘోరంగా ఉంటుంది. సరి చేసుకోండి. విలేక మిత్రులందరికీ, వచ్చిన వాళ్ళకి రాని వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాం. నేను నిన్నే చెప్పిన డెబ్బై వేల పైన అయింది, కరెక్ట్ నంబరు రేపు చెప్తాము.
నాలుగు వందల ఎనభై ఏడు సంతకాల సేకరణ జరిగింది వెంకటగిరి నియోజకవర్గంలో. అంటే మీకు అవసరం లేకపోయినా వీడియో తీస్తున్నారు కాబట్టి, రాపూర్ మండలం పద్నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు, కలువాయి పదివేల నూట పదిహేడు, సైదాపురం పదివేల మూడు వందల నలభై మూడు, వెంకటగిరి టౌన్ తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనిమిది, వెంకటగిరి రూరల్ ఎనిమిది వేల రెండు వందల అరవై ఐదు, బాలాయపల్లి తొమ్మిది వేల నూట తొంభై నాలుగు, డక్కిలి తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై నాలుగు, మొత్తం కలిపి డెబ్బై రెండు వేల నాలుగు వందల ఎనభై ఏడు వెంకటగిరి నియోజకవర్గంలో స్వచ్ఛందంగా సంతకాలు చేసిన వారు ఇంకా ఉత్సాహంగా ఉన్నారు. ఎందుకంటే ఇది మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్కి వ్యతిరేకంగా మేము జనంలోకి వెళితే ప్రభుత్వ పనితీరుకి, ప్రభుత్వ విధానాలకి ఈ కూటమి ప్రభుత్వం మాకు వద్దు అని నినదించిన జనం యొక్క ఘోష ఈ సంతకాల రూపంలో చేయడం జరిగింది. మెడికల్ కాలేజ్కి ఇవి తెలుగుదేశంకి బాగా అలవాటు. త్రీ డి పిక్చర్లు చూపిస్తారు. ఫైనల్ గా వచ్చేటప్పటికి బిల్డింగ్ ఆ రూపంలో ఉంటుందో లేదో మీరు ఇదిగో ఊహించుకొని గాలిలో మేడలు అనే వాళ్ళని పాత రోజుల్లో, ఇప్పుడు త్రీ డీతో చేస్తారు. ఇక్కడ చూపించిన ఫోటోలు యాక్చువల్ ఫోటోలు. విజయనగరం కానీ, రాజమండ్రి కానీ, ఏలూరు కానీ, మచిలీపట్నం, నంద్యాల, పాడేరు, పులివెందుల, ఈ ఏడు మెడికల్ కాలేజీలు పూర్తయిపోయినాయి. ఇవి పూర్తయిన తర్వాత పెయింట్ వేసి మరీ ఫోటోలు తీశారు. మీరు అదే చూడండి. తర్వాత నెక్స్ట్ స్టేజ్ లో ఒక నాలుగుంటే ఆదోని, మార్కాపురం, మదనపల్లి, పిడుగురాళ్ల సిమెంట్ బిల్డింగ్లుగా ఉన్నాయి, రాడ్లు కనబడుతున్నాయి, ఒకటి అర కొంచెం సగం పెయింట్ అన్నది జరుగుతుంది. అంటే యాక్చువల్ ఫోటోలు తీసి పెట్టినాయి, త్రీ డి పిక్చర్లు కాదు ఇవి. దాని తర్వాత ఇంకొక ఆరు మెడికల్ కాలేజీలు ఏ స్టేజ్లో ఉన్నాయనేది కూడా చూపిస్తున్నారు. ఇది ఉన్న వాస్తవం. ఇది ప్రజలకు తెలియాలని చెప్పి మేము ఉన్న ఫోటోలను తీసి పెట్టాం. నిన్నే చెప్పిన పూర్తయిన మెడికల్ కాలేజీలకు కూడా ఎంసీఐ పర్మిషన్ ఇచ్చినా మేము దీన్ని నడపలేము, ప్రైవేట్ వాళ్ళకి ఇస్తాము, కానీ జీతాలు మాత్రం మేమే ఇస్తాం, ప్రభుత్వం ఇస్తుంది. మరి ప్రైవేట్ వాడు వచ్చి ఏం చేస్తాడు? తిరుపతిలో గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, నెల్లూరులో గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. ఎన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి? ఏం ఇవి మనం చేయలేమా, నడపలేమా? ప్రైవేట్ వ్యక్తులకి ఎందుకు ఇవ్వాలి? పీపీపీ అని పద్ధతి అంటారు, అది ఎవరికీ అర్థం కాదు. విషయాలు తొక్కి పెడతారు. ఆంధ్ర రాష్ట్రంలో కోటి సంతకాలు సేకరిద్దామంటే కోటి దాటింది. ఇక్కడ నంబర్ కాదు ముఖ్యం. ఈ కూటమి ప్రభుత్వాన్ని ఇది ఒక రెఫరెండంగా తీసుకొని ఈ కూటమి ప్రభుత్వం వద్దు అని ప్రజలు స్పష్టంగా తెలియజేస్తున్నారు. ఇది గుర్తించాలి. జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్తో అపాయింట్మెంట్ తీసుకున్నారు. ఇన్ని వేల బాక్సులు, కోటి కన్నా ఎక్కువ ఉన్న సంతకాలు సేకరించడం ప్రజల మనోభావాలు వాళ్ళు తెలియజేశారు. ప్రభుత్వం చేసే పని కరెక్ట్ కాదు, మీరు చేస్తున్నది ప్రజా వ్యతిరేకం, ఆపండి. అది ఆపే వరకు మా పోరాటం ఆగదు. జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఒకవేళ ముందుకు వెళితే రేపు ప్రభుత్వం మారిన తర్వాత ఇది ప్రభుత్వ పరమే అవుతుంది. ప్రభుత్వం అంటే ప్రభుత్వం అంటే ప్రజల ఆస్తి. ప్రజల ఆస్తిని ప్రైవేటు వ్యక్తులకి అంటగట్టే హక్కు మీకు లేదు. మిమ్మల్ని ఎన్నుకుంది ఆస్తిని పరిరక్షించాలా, ప్రజల బాగోగులు చూసుకోవాలా. సంపద సృష్టిస్తాను అన్నారు, ఇదా సంపద సృష్టించడం అంటే ఇదేనా? అమరావతిలో లక్షల కోట్లు పెట్టుబడి పెడతామంటారు, ఐదు వేల కోట్లు ఇది పూర్తి చేయడానికి. ఎంతమంది పేద ప్రజలు చదువుకోగలుగుతారు ప్రభుత్వ ఆసుపత్రి అయితే, ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అయితే? ప్రభుత్వ ఆసుపత్రిలో ఎంతమందికి ఉచిత వైద్యం అందుతుంది? ఇన్ని సదుపాయాలు ప్రజల ఆరోగ్య దృష్ట్యా ఆలోచించి పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రభుత్వ రంగంలో తెస్తే జగన్మోహన్ రెడ్డి గారు మీరు మీ అనునయులకి అంటగట్టాలని చూస్తుంటారు. ఇది వ్యతిరేకిస్తున్నాం. ఈ రెఫరెండం అనేది ఇది మొదలు ఆంధ్ర రాష్ట్రం మొత్తం తొలి అడుగు అనుకొని కూటమి ప్రభుత్వానికి, మరీ ముఖ్యంగా తెలుగుదేశానికి, వారి పతనానికి ఇది తొలిమెట్టు, నాంది. ఈరోజు మేము వెంకటగిరి నియోజకవర్గంలో సేకరించిన ఈ సంతకాలు అందరి లీడర్ సమక్షంలో వెహికల్లో పెట్టి మా జిల్లా హెడ్ క్వార్టర్స్కి నెల్లూరుకు పంపించడం జరుగుతుంది. జిల్లా అధ్యక్షుడు గోవర్ధన్ రెడ్డి గారు రిసీవ్ చేసుకుని అక్కడి నుంచి పది నియోజకవర్గాల నుంచి కలెక్ట్ చేసిన ఈ సంతకాల సేకరణకు సంబంధించిన పేపర్లన్నీ తాడేపల్లికి పంపిస్తాం. అలాగే ఇరవై ఆరు జిల్లా నుంచి వచ్చిన ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్కి అందజేయడం జరుగుతుంది. ప్రజల అభీష్టం తెలియజేస్తున్నాం దీని ద్వారా. ధన్యవాదాలు తెలుపుకుంటూ, మేము కూడా సంతకాలు పెడతాము, మేము కూడా నిరసన తెలియజేస్తాము, మేము కూడా మా వ్యతిరేకత చూపిస్తాము అని ఇంకా ఎంతో మంది ఉన్నా వివిధ కారణాలతో వారి దగ్గరికి చేరుకోలేకపోయాం. కానీ మీ గొంతు అయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ తరఫున నిలబడుతూ ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తుంది. ఇలాంటి అవకాశాలు మున్ముందు కూడా ఉంటాయి కాబట్టి మీ అందరి తరఫున ఎప్పుడూ ముందుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు న్యాయం చేకూరేలా మీకు అండగా నిలబడుతుందని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.